హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Mallika Telugu vlogs. ఇక్కడ బియ్యం అయితే ఆరబోస్తున్నామండి. నానబెట్టిన బియ్యాన్ని అరిసెల కోసం, అంటే అరిసెల కోసం కాదండి, అరిసెల ఏమంటారు, సల్విడి అంటారు కదా, అరిసెల పిండి, దానికోసం అయితే ఆరబోస్తున్నామండి పట్టించుకురావడానికి నేను నాన్న. ఈ వీడియో వచ్చేసి ఈవినింగ్ నుండి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అలా టైం వరకు అయితే చూపిస్తానండి ఏమేమి చేస్తున్నానో. ఇంకా ఇక్కడైతే మొత్తం ఆరబోసి ఇంకా అక్కడైతే కోళ్ళు చెట్లు ఉన్నాయి కదా, ఇంకా ఇంటి ముందరికైతే తెచ్చి ఆరబెట్టామండి. ఇంకా ఇవి ఆరుతుంటే నానైతే పైన నిమ్మకాయలు అయితే కోస్తున్నాడండి. ఈ వీడియో వచ్చేసి భోగి రోజు ముందు రోజు, అందుకే నిమ్మకాయలు అవసరం ఉంటాయి కాబట్టి ఇంకా నిమ్మకాయలు అయితే మా నాన్నైతే తెంపుతున్నాడండి ఇంట్లోవే. ఇంకా కింద ఆలు ఇలు తెంపకపోవడం అలా కింద అయితే సరిగా లేవు. ఇంకా ఇక్కడ బాత్రూమ్ పైన అయితే బాగున్నాయి, సైజ్ బాగున్నాయి, అలాగే కలర్ కూడా బాగా వచ్చాయండి నిమ్మకాయలు. ఇంకా అందుకే నానైతే తెంపుతున్నాడు. ఇంకా ఇక్కడ వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో, చుట్టూ చాలా ప్రశాంతంగా ఉంది. ఈవినింగ్ అయినా కానీ మార్నింగ్ లాగైతే ఉందండి. ఇక్కడేమో రోజ్ ఫ్లవర్స్ అయితే అసలు ఫుల్గా అయితే పూసాయండి. మీలో సలవిడి అంటే ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. బిఫోర్ మ్యారేజ్ నాకు కూడా అసలు తెలియదు. ఇంకా మ్యారేజ్ అయ్యాక ఇంకా మా అత్తగారి సైడ్ అయితే సలివిడి అని ఉంటుంది కదా, ఇంకా అలా తెలిసింది. అంటే అరిసెల పిండిని సలివిడి అంటారని. ఇంకా ఇక్కడ నిమ్మకాయలు కూడా తెంపడం అయితే అయిపోయిందండి. ఇన్ని అయితే వెళ్ళాయి. ఇంకా ఇవి చాలే అనేసి ఇంకా పండు పండు ఏమో ఇంకా వంటకైతే, చిన్నవి వచ్చేసి పూజకైతే అనేసి సపరేట్ అవి ఇవి కలిపే తెంపారండి, తర్వాత సపరేట్ చేసుకోవచ్చు అని. ఇంకా ఇక్కడనేమో సలివిడి కోసం అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా ఇప్పుడు మా బాబుకి అయితే థర్డ్ మంత్ అయితే పడి ఒక 2 డేస్ అలా అవుతుంది. ఇంకా నిద్రకు పోయినట్టు ఉంటుంది, అలాగే సంక్రాంతికి పోయినట్టు ఉంటుంది అనేసి. ఇంకా ఆంధ్రలో సంక్రాంతి కూడా చాలా బాగా చేస్తారు కదా, రెండు కలిసి వస్తాయి అనేసి ఇలా అయితే ప్లాన్ చేసుకున్నామండి. ఇంకా ఇక్కడ సలివిడి కోసం బెల్లం పాకం అయితే పడుతున్నారు. అలాగే పక్కన డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకుంటున్నారండి నెయ్యిలో. ఇంకా పిన్ని అలాగే మమ్మీ కలిసి సలివిడి అయితే చేస్తున్నారండి. నేను కూడా కొంచెం ఒక కొద్దిసేపు అయితే హెల్ప్ చేశానండి. అదే పాకం పట్టేటప్పుడు కొద్దిసేపు బెల్లాన్ని అయితే కలపాలి కదా, అలా అయితే కొద్దిగా కలుపుతున్నాను. ఇంకా పక్కనేమో పిన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే నెయ్యిలో వేయించుతుందండి. ఎంతమందికి అరిసెల పిండి పట్టడం వచ్చో కామెంట్ అయితే చేయండి. నాకైతే ఈ మధ్యనే నేర్చుకున్నాను. ఒక 3 టైమ్స్ చేస్తే ఒక 2 టైమ్స్ సక్సెస్ అయింది, ఒకసారి ఏమో ఫెయిల్ అయిందండి. ఇంకా ఇక్కడ పాకం అయితే చూడండి ఎలా వచ్చిందో, ఇలా అయితే రావాలని చెప్తుంది. అంటే రౌండ్గా, అంటే అరిసెల కంటే కొంచెం లేతగా రావాలని. ఇంకా పాకం అయిపోగానే మొత్తం మళ్ళీ జల్లడించి ఏమైనా ఉన్నా కానీ పలుకులు అవి ఇవి ఉన్నా కానీ జల్లెడకు వస్తాయి అనేసి జల్లడించి తర్వాత అరిసెల కోసం పట్టినాం కదా పిండి, ఆ పిండిని అయితే కలిపి అరిసెల పిండి పట్టినట్టే ఇంకా ఉండలు లేకుండా కలుపుతున్నారండి. ఇంకా అక్కడ అరిసెల పిండి కలుపుతుంటే మా పెద్దోడైతే లేచాడు. ఇంకా లేచి ఇంకా అమ్మనే కావాలంటుంటే ఇంకా ఎవరు తీసుకున్నా ఏడుస్తుండు. ఇంకా అమ్మనే వెనక అలా పట్టుకొని ఇంకా అమ్మ పిండి అందులో పోస్తుంటే పిన్ని కలుపుతుంది. ఇంకా నాన్న కూడా వచ్చి కొంచెం హెల్ప్ అయితే చేశాడండి. అంతే, మొత్తం పాకం పట్టేసి అంటే సలివిడి చేసేసి కంప్లీట్ చేసి పడుకున్నామండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేచాము. ఈ రోజు అయితే భోగి రోజు. అందరికీ హ్యాపీ భోగి అండి. వీడియో అప్లోడ్ చేయడం లేట్ అవ్వచ్చు. ఇంకా నేనైతే ఎర్లీగానే లేచానండి. ఎందుకంటే ఈ రోజే ఇంకా మా అత్తగారు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి కదా నిద్రకి, అందుకే ఇంకా లేట్ అయిపోద్దని, మనం అసలే చాలా నిదానంగా చేస్తాం కాబట్టి ఇంకా లేట్ అయిపోద్దని ఫస్ట్ నేనైతే ఏం పని చేయలేదండి. జస్ట్ ముగ్గే వేశాను. అమ్మ అలాగే పిన్ని వాళ్ళే చేసుకున్నారు. నేను ఓన్లీ ముగ్గు అయితే వేశాను. ఇంకా మా బాబు కూడా మాతోనే లేచాడు. అప్పుడప్పుడు మధ్యలో వచ్చి చూసి వెళ్ళిపోతుండు. ఇలా ముగ్గు అయితే వేశానండి లైట్ వేసుకొని. ఇట్లా చీకటి ఉన్నప్పుడు స్టార్ట్ చేసే తెల్లగా తెల్లారింది ముగ్గేసేసరికి. సింపుల్గానే వేశాను, కానీ ఇంకా దోమల వల్ల దోమల్ని కొట్టుకుంటూ వేసేసరికి చాలా టైం పట్టింది. సింపుల్గా అలాగే భోగి ముగ్గు అయితే వేశానండి. చాలా సింపుల్గా వేశాను. అందులో ఒకటి కొంచెం తడిగా ఉంది కాబట్టి సరిగా పడడం లేదండి ముగ్గు అనేది. ఇంకా ఇక్కడైతే భోగి అంటే భోగి రోజు భోగి మంటలు పెట్టుకొని వాటి నీళ్ళతోనే స్నానం చేస్తారు కదా. ఇంకా ఇటైతే అలా ఏమి ఉండదండి మా ఊళ్ళో. ఇంకా మా అత్తగారి సైడ్ అయితే అలా చేస్తారు, కానీ ఇక్కడ అలా ఏమి ఉండదు. ఇంకా ముగ్గు అయితే అయిపోయింది. ఇలా అయితే వచ్చిందండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. సింపుల్గా ఇలా అయితే కంప్లీట్ చేశాను. ముగ్గు ఎలా ఉందో మర్చిపోకుండా చెప్పండి. ఇంకా ఇలా ముగ్గు కంప్లీట్ చేయగానే ఇక్కడ నానైతే కొబ్బరికాయలు అయితే తీస్తుందండి. మా బాబు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటుండు కొబ్బరి. అంటే చాలా లేతగా ఉందండి, చాలా స్వీట్గా ఉంది కాబట్టి చాలా అంటే చాలా ఇష్టంగా తింటుండు. చాలా లేతవి. ఇంకా మా వారు అలాగే మా నాన్న ఇద్దరు కలిసి అయితే తీస్తున్నాడండి. మా వారికి సరిగా రాదు కాబట్టి చిన్నగా ఇప్పుడే తీస్తుండు. ఇంకా మా బుడ్డోడేమో అసలు పగలగొట్టేదాకా ఊరుకోలేదు. అది పగలగొట్టాక ఇంకా కొబ్బరిని అయితే అసలు కోతి కూడా అంత నీట్గా తినదు, అంత నీట్గా తిన్నాడు మొత్తం ఊడ్చుకొని మరి. కొబ్బరికాయ హెల్త్ కూడా మంచిది అంటారు కదా, రోజుకొక చిన్న పీస్ అయినా తీసుకోవాలని. ఇంకా మనమైతే అంత తీసుకోం, కానీ ఇలాంటప్పుడు అప్పుడప్పుడు అయితే ఇవి చెట్టు కాయలండి, చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయి. అందుకే మా బాబు వదలకుండా తింటుండు. ఇంకా అక్కడ నాన్న వాళ్ళేమో అలా కొబ్బరికాయలు అవి తీస్తుంటే ఇక్కడ అమ్మేమో వంట అయితే చేస్తుందండి. నేనేమో ఇంకా ఖాళీగానే ఉన్నా కదా, పూలన్న కడదాము, టైం లేట్ అవుతుందనేసి పూలైతే మాల కడుతున్నానండి. ఇంకా అక్కడేమో అమ్మ వాళ్ళు వంట అయితే చేస్తున్నారు. ఇంకా వాళ్ళు వంట చేస్తుంటే నేను పూల మాల కట్టేసాను. అలాగే ఇంకా అందరూ రెడీ అయ్యారండి. రెడీ అయ్యి ఇంకా ఇంట్లో కూడా ఒక 20 మందికి అంటే ఇంటి పక్కన వాళ్ళకి అలా ఒక 15 మందికి అలా అయితే సలివిడి అయితే ఇచ్చామండి. ఇచ్చేసి ఇంకా మేము కూడా స్టార్ట్ అయ్యాము ఆటోలో. మా బాబు చూడండి అసలు ఎంత బాగా ముచ్చటేస్తుండో అప్పుడే. ఇంకా ఆటోలో అయితే వెళ్ళామండి. ఆ రోజే భోగి పండగ, మళ్ళీ ఆ రోజే వెళ్ళడంతో చాలా అంటే చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా అందుకే ఇంకా మధ్యలో ఆకలి అయిద్దని టిఫిన్ అన్నీ చేసి స్టార్ట్ అయ్యాము. ఇంకా అందరైతే పండగ ముందు వెళ్తున్నారని అన్నారు, కానీ ఇంకా రెండు కలిసి వస్తాయనేసి మేమైతే ఇలా అనుకొని ప్లాన్ చేసుకొని అయితే వెళ్ళామండి.
మళ్ళీ మా వారికి లీవ్ ఇవ్వరు కదా, ఇంకా అందుకు ఇంకా పండగ అలాగే అక్కడ పండగ బాగా చేస్తారు. అలాగే ఇంకా మా వారికి కూడా ఈ లీవ్ అన్నీ కలిసి వస్తాయనేసి ఇలా అయితే ప్లాన్ చేసుకొని వెళ్ళాము. ఇంకా వెళ్ళేసరికి ఈవినింగ్ అలా అయిందండి, 4. ఇక్కడ మొత్తం ఎక్కువగా మిర్చి తోట అయితే వేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా అంటే చాలా సపోర్టింగ్గా ఉంటుందండి. అలాగే హైప్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. అలా హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొకరికి అయితే వెళ్ళిపోతుందండి. ఇంకా మేము వెళ్ళేసరికి 4 అలా అయ్యింది ఇంటికి. ఇంకా సలివిడి అయితే బాక్స్లలో అయితే పెట్టామండి. ఒక 100 బాక్సులు అయితే తెచ్చాము. ఇంటి దగ్గర ఒక 15 అలా, ఇంక ఇక్కడికేమో ఒక 100 అయితే తీసుకొచ్చాము. ఇంకా సలివిడి అలాగే ఒక కాయ, ఆకు ఒక్క అన్ని బాక్సులలో అయితే సదిరి పెట్టామండి. ఇల్లు అయితే చాలా సందడి సందడిగా ఉంది. అంతా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా మొత్తం అన్ని ఫిల్ చేసి అయితే పెట్టామండి. మీ సైడ్ ఇలా సలివిడి ఇస్తారా? ఇస్తే కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈరోజైతే పిల్లలకి ఇద్దరికి భోగి స్నానం అయితే చేపిద్దాం అనుకున్నానండి. కానీ టైం మేము వచ్చేసరికి 4 అలా అయింది. ఇంకా అవి ఇవి సదురుకొని అవి చేసేసరికి టైం అయితే అయిపోయిందండి. 5 అలా అవుతే పోయొద్దు అంటారు కదా, ఇంకా సెట్ అయితే అవ్వలేదండి. ఇంకా వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు, ఇంకా కుదరలేదు. నెక్స్ట్ టైం అన్నా చేయించాలి. భోగి స్నానం చేయించడం వల్ల ఏమైనా నెగిటివ్ ఉన్నా కానీ పోతుంది అంటారు కదా, ఇంకా చేపిద్దామని చాలా అనుకున్నాను. అస్సలు అంటే అస్సలు టైం కుదరలేదు. నెక్స్ట్ టైం అయినా సరే ఖచ్చితంగా భోగి స్నానాలు అయితే పోయాలని అయితే అనుకుంటున్నానండి. ఇంకా ఏమైద్దో ఖచ్చితంగా ప్లాన్ అయితే చేయాలి. ఇంకా నెక్స్ట్ టైం ఇంత హడావిడి అయితే ఉండదు కదా, సో అందుకే మంచిగా ప్లాన్ చేసుకొని అయితే భోగి స్నానాలు అయితే చేయించుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ సలివిడి అన్ని ఫిల్ చేసి ఇంకా అందరూ వచ్చి అయ్యేసరికి ఇంకా నైట్ అయిపోయిందండి. ఈ రోజు ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కూడా కంప్లీట్ అయిపోయింది. మీకు ఎవరికైనా నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye.